నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ఓ వర్షం కురిసిన రాత్రి. రచించిన వారు మిథున్ బాబు గారు. నేను గుడిసెలో నులక మంచంపై కూర్చున్నాను. బయట హోరుగాలి, తుంపరగా వాన మొదలైంది. గుడిసెలోకి గాలి, పెరుగుతున్న వాన చలిని మోసుకొస్తుంటే వెదురు తడిక తలుపు మూసేసి మళ్ళా మంచంలో కూర్చున్నాను. వర్షం వదిలేలా లేదు. అర్ధరాత్రి కావస్తుంది. గుడిసె పక్కగా వాననీటి ప్రవాహం చప్పుడు. మెల్లిగా లేచి మట్టి పొయ్యలో ఎండు మర్రి పుల్లలు వేసి వెలిగించి ఛాయ పెట్టుకున్నాను. ఉరుములురుముతూ ఆకాశం అప్పుడప్పుడు మెరుపులు మెరుస్తుంది. అలా పొయ్యి దగ్గర చేతులు వెచ్చ చేసుకుంటూ ఛాయ మరిగే వరకు కూర్చున్నాను. మెల్లిగా ఛాయ నా స్టీలు గ్లాసులో పోసుకుని మళ్ళీ నా నులక మంచంపై చేరాను. నా గుడిసె నేలపదును చేరింది. బయట వాన గాలి జత కలిపి బీభత్స కచేరీ చేస్తున్నాయి. పక్క వాయిద్యాల్లా మెరుపులు ఉరుములు తోడయ్యాయి. నాకు రాత్రంతా శంకర జాగరణమే అనిపించింది. చేసేదేం లేక నిద్రపోలేక మోకాలు రెండు మునగదీసుకుని వాటిపై తలాంచి కళ్ళు మూసుకుని నా శరీరాన్ని దుప్పటిలో దూర్చాను. మాటిమాటికి ఉరిమే ఉరుములతో కళ్ళు జిగేల్మనిపించే వెలుతురు నన్ను ప్రశాంతంగా ఉండనీయట్లేదు. అలా మగతగా కన్నంటుకునే సమయంలో నడిరేయి దాటిపోయిందనుకుంటూ డబ్బుమని గుడిసెలో ఏదో పడ్డ చప్పుడు. మెల్లగా తలపై నిండుగా కప్పుకున్న దుప్పటి తీసి గుడిసె మధ్యలో గుంజకు మొలకు తగిలించిన దీపాన్ని చూశాను. అది భయపడ్డ చంటిపిల్ల లారెక్కలాడిస్తూ గుక్కపట్టి ఏడుస్తున్నట్టు గాలి హోరుకు రెపరెపమంటోంది. నా కళ్ళు మెల్లగా శబ్దం వచ్చిన వైపుకు తిరిగాయి. అక్కడ కనిపించిన దాన్ని చూసి పై ప్రాణాలు పైనే పోయాయి. చలికి మించిన వణుకు తెలిసిందా క్షణాన. నల్లని కృష్ణసర్పము, కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. పెద్ద వెదురు పట్టలా విప్పుకున్న దాని పడగా, కమ్మరి కొలిమి చప్పుడిలా బుస, నరాల్లో రక్తం గడ్డకట్టుకుపోతున్నంత భావన. నన్నే తదేకంగా చూస్తుంది. నా నాలుక తడారిపోయిన షుగర్ పేషెంట్లా తయారైంది. ఇంకాసేపైతే ఊపిరిలు ఉష్కా కన్నట్టుంది. విసురుగా అది తన తలలను గుడిసెలోని తన అబ్బి వైపు తిప్పింది. అమాంతం ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి లాగవంగా ఓ ఎలుక పిల్లల్ని నోట కరుచుకుని గుటుక్కున మింగేసింది. అక్కడి నుంచే నా మంచం వైపోసారి చూసి జరజరా పాక్కుంటూ తడిక తలుపు సందుగుండా బయటకు వెళ్లిపోయింది. అందాక శబ్దుగా ఉన్న పంచప్రాణాలు నాలో మెల్లగా చేరాయి. గుడిసె బయట పారే నీళ్ల చప్పుడు తగ్గిపోయింది. వాన వెలిసింది. వెలుగు రేఖలు విచ్చుకున్నాయని బయట ప్రపంచపు సందడితో అర్థమైంది. భయం తగ్గిన నేను మెల్లగా కర్రతో చప్పుడు చేస్తూ గుడిసె తలుపులు తీసి బయటకు వచ్చాను. రాత్రి వానకు బురద లేకుండా అంతా కొట్టుకుపోయింది. నేల తేటగా ఉంది. మొహం కడుక్కొని నా పనుల్లో నేను పడదామనుకుంటున్న తరుణంలో రోడ్డుపై జనాలు పరిగెడుతున్నది కనబడింది. ఏమై ఉంటుందా అని నేను తెలుసుకుందామని బయలుదేరాను. రోడ్డుకు ఓ వారగా చెత్తకుండీ పక్కన ఓ పాప గొంతు ఏడుస్తుంటే అందరూ నిలబడి చూస్తున్నారు. పక్కన ఉన్న కాల్వలో నుంచి మురుగునీరును తోసుకుంటూ కొత్త వరద నీరు ప్రవహిస్తుంది. పాప ఇంకా ఏడుస్తుంది. పైనుంచి చెట్టు ఆకుల నుంచి చినుకులు రాలిపడుతున్నాయి. పాపకి ఆకలవుతుందేమో ఓ పక్కగా తిరిగి తల్లిని వెతికి కానరాక ఆకాశం వైపు చూస్తూ బిగ్గరగా ఏడుస్తుంది. చుట్టూ మూగిన జనాలు పాప కష్టాన్ని చూసి కళ్ళొత్తుకుంటూ ఎవరికి తోచినట్టు వారు మాట్లాడుకుంటున్నారు.
చంటి పాప ఇంకా ఏడుపు నాపలేదు. పైనుండి ఆకుల కొనల నుండి టపటపా నీటి చినుకులు పాప మోహంపై నోటిలో పడ్డాయి. పాప ఏడుపు నాపింది. అంతవరకు మాట్లాడుతున్న జనాలు పాప ఏడుపు నాపటంతో వారు మాటలాపి పాప వంక చూసిరు. వారిలో ఏమూలో తల్లి కదలాడింది. అయ్యయ్యో అనుకుని పాపను ఒక ఆవిడ చేతిలోనికి తీసుకుంది. పాప కాస్త శాంతించినట్టుంది. తిరిగి మళ్లీ వ్యాఖ్యానాలు. తల్లి కర్కత్వాన్ని గురించి, మనసు గురించి, తనత గురించి నాలుగు రకాలుగా చేసుకుంటున్నారు. ఇంతలో ఒకతను బావి దగ్గర ఆడకూతురు శవం ఉందని చెప్పారు. అంతా అక్కడికి పరిగెత్తారు. జాలి మాటలు, విచారపు గొంతులు కాసేపు. అప్పటికి గుర్తొచ్చింది పాపను ఏం చేద్దామని. పోలీసులు వచ్చి పంచనామా చేసి శవాన్ని తీసుకుని పోయారు. పాపనేం చేద్దామని మళ్లీ చర్చలు. రాత్రి నా కళ్ళ ముందే ప్రకృతి భయంకరంగా రోదిస్తుంటే కృష్ణసర్పం మింగేసిన ఎలుకను చూశాను. అలా ఈ ఆడదాని జీవితం ఎవరి చేతిలో అంతమైందో ఎవరో ఒకరు చేసుంటారు. పోలీసులు పట్టుకుంటారు. కానీ ఈ పాపను ఏం చేస్తారు? నేనే ఎందుకు తీసుకోకూడదు? నాకు తోడుగా ఉంటుంది. వెంటనే నా కర్తవ్యం బోధపడింది. నేనే అందరినీ ఒప్పించి తెచ్చేసుకున్నాను. 25 ఏళ్లు అయిపోయాయి. నా కళ్ళు నా మల్లి కోసం చూస్తున్నాయి. ఇంకా రాలేదా ఏమని? ఓపిక లేదు. నా మోకాలలో తల ఆనించి మల్లి కోసం ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాను. కాసేపటికి జనం గోల, రంగయ్య తాత అని దూరం నుండి జనాలంతా నా గుడిసెవైపే వస్తున్నారు. పిల్లలంతా చెంగు చెంగున వారు వస్తున్నారు. వారి మధ్యలో నా మల్లి కాకి బట్టలతో నడిచి వస్తుంది. నా మల్లేనా అని నా గుండె కాయపరుచుకున్నాక నా కళ్ళు నన్ను అడగకుండానే నీళ్లను వర్షిస్తున్నాయి. ఉప్పగా అనిపించలేదు నా పెదవిని తాకిన మరుక్షణం. అదేదో దేవతలు తాగిన అమృతంలా తోచాయి. తాత అంటూ నా మల్లి నన్ను కౌగిలించుకుని ముద్దాడింది. నేను ఏడ్చాను. ఎవడో ఈ బంగారు తల్లిని వదులుకున్నవాడు ఎంతటి దురదృష్టవంతుడు అనుకున్నాను స్వగతంలో. ఆనాటి రాత్రి వర్షం నాకు భయాన్ని చూపింది. నా ఈ కన్నీటి వర్షం నాకు మమతానురాగాలు చూపింది. ఒకటి బీభత్సము, మరొకటి మనోరంజకము. అందరూ మల్లీకి పంచాయతీ ఆఫీసులో సన్మాన సభ ఏర్పాటు చేస్తున్నారట. నన్ను రమ్మంది. మల్లీకి కొన్నేళ్ల క్రితం జరిగిన హత్యల్లో నిందితుని పట్టుకున్నందుకు సత్కారము, ట్రైనింగ్లోనే నేర్పుగా చేసినందుకు. కలెక్టర్ గారు, పోలీస్ సూపరింటెండెంట్ల సమక్షంలో కాసేపటికి మల్లీకి ఘనంగా సత్కారం చేశారు. నన్ను స్టేజ్ పైకి పిలిచి అభినందించారు, పొగిడారు. అక్కడ పోలీస్ ఆఫీసర్ హత్యగా వింపబడిన వ్యక్తి ఫోటో ప్రదర్శించగానే నా కళ్ళ కింది భూమి కదిలిపోయింది. అదెవరో కాదు, మల్లీని కన్న తల్లి. అంటే మళ్ళీ తనకు తెలియకుండానే తన తల్లిని చంపిన వాణ్ణి పట్టుకుందా? ఇంతకీ వాడెవరు? తెలుసుకోవాలని ఉందా? అయితే తెలుసుకోండి. మల్లిని కన్నందుకు మళ్ళీ తల్లిని చంపిన ఆ దుర్మార్గుడు మళ్ళీ తండ్రే. మగ సంతానాన్ని కననందుకు గొడవపడి గొడవల్లో మళ్ళీ తల్లిని చంపిన కిరాతకుడు. వాణ్ణి స్టేషన్లో వేశారట. అంతా బయలుదేరారు. నేను కూడా నా మల్లీతో దర్జాగా పోలీస్ కార్లో నా మల్లి పక్కన. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.